కాంగ్రెస్ పార్టీ అధికారంలోనికి వచ్చి ఏడాది గడుస్తున్నందున ప్రజాపాలన పేరుతో తొమ్మిది రోజులు వివిధ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని మంత్రి konda surekha తెలిపారు. దాంట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖ దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారన్నారు. కాంగ్రెస్ అధికారంలోనికి వచ్చినప్పుడు ప్రభుత్వం ముందు అనేక సవాళ్లు, గందరగోళ పరిస్థితులు ఉన్నా వాటిని విజయవంతంగా అధిగమించామన్నారు. రానున్న రోజుల్లో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తామని మంత్రి తెలిపారు.
దేవాదాయ శాఖ మంత్రిగా నేను మరి మా అధికారులతో కలిసి చర్చించి మన దేవాదాయ శాఖ నుంచి కూడా అన్ని గుళ్ళల్లో కూడా పూజలు పునస్కారాలు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఇంకా ముందుకు సాగాలని, మాకు దేవుడి ఆశీస్సులు ఉండాలని, మరి ఈ సంవత్సర కాలంలో చేసిన ఫలితాలు ప్రజలు ఆమోదించి మమ్మల్ని ఆశీర్వదించాలని వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొన్ని హోమాలు అవి చేయడానికి మాత్రం ఒక ఎనిమిది టెంపుల్స్ను మేము తీసుకోవడం జరిగింది. అందులో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం యాదగిరిగుట్ట, ఇక్కడ సుదర్శన హోమం, లక్ష కుంకుమార్చన, అన్నదానం, ఈ మూడు కార్యక్రమాలు అక్కడ చేయడం జరుగుతుంది.